ఆ మహాశివుడు మూడో కన్ను ఎప్పుడు తెరిచారు? దీనివల్ల ఏం జరిగింది? అసలు ఈ రహస్యం ఏమిటి? ఈ కథ అయితే మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. Shivuni mudo kannu ఒక సాధారణ నేత్రం కాదు. ఇది విశ్వంలోని అదృశ్య శక్తులను చూసే కన్ను. ఇది జ్ఞానం, శక్తి, వినాశనానికి సంకేతం. శివుడు మూడో కన్ను తెరిచిన ప్రతిసారి విశ్వంలో గొప్ప మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ కన్నుకు అపారమైన శక్తి ఉంది. శివుడు మూడో కన్నుతో ఏదైనా చూసినప్పుడు అది భస్మమైపోతుంది. అయితే ఒకరోజు బ్రహ్మదేవుడు, దేవతలు, అసురులు కూడా శివుని మహిమను పరీక్షించేందుకు ప్రయత్నించారు. కామదేవుడు శివుని ధ్యానాన్ని భంగం చేసేందుకు తన పుష్పబాణాన్ని అతనిపై ప్రయోగించారు. కానీ శివుడు మూడో కన్ను తెరిచిన వెంటనే కామదేవుడు భస్మమైపోయారు. అదే సమయంలో త్రిపురాసురులను నాశనం చేయడానికి శివుడు తన మూడో కన్ను తెరిచినప్పుడు ఆ అగ్ని త్రిపురాసురులను భస్మం చేసింది. శివుని మూడో కన్ను అనేది సాధారణ కన్ను కాదు, అది విశ్వనాశన శక్తికి ప్రతీక. మరియు శివుని మూడో కన్నుకున్న ఆధ్యాత్మిక రహస్యాలు కూడా అద్భుతమైనవి. ఈ కన్నును జ్ఞాననేత్రం అని కూడా అంటారు. ఇది కేవలం శక్తికి కాదు, అంతర్ముఖత, ధ్యానం, జ్ఞానానికి సంకేతం. మనం శివుని మూడో కన్నును కలిగి ఉండాలంటే మనలోని అజ్ఞానాన్ని తొలగించి ఆత్మజ్ఞానాన్ని పొందాలి. మరి ఇదైతే ధ్యానం ద్వారా సాధించగలం. శివుని మూడో కన్ను మనకి ఏం నేర్పిస్తుంది? మనం నిజమైన జ్ఞానాన్ని పొందితే మన కష్టాలను అధిగమించగలం. ఇంకా శివుడు మూడో కన్ను తెరిచిన ప్రతిసారి భూమిపై ఒక గొప్ప పరిణామం అయితే జరిగింది. ఇది భయం కలిగించే శక్తి మాత్రమే కాదు, ఒక మార్గదర్శకం కూడా. ఆ మహాశివుడు మూడో కన్ను తెరిచినప్పుడు అజ్ఞానం తొలగిపోతుంది, అహంకారం కూడా నాశనం అవుతుంది. ఇంకా చెప్పాలంటే అది ధర్మాన్ని స్థాపించడానికి అవసరమైన శక్తి. దేవతలు, రాక్షసులు కూడా శివుని మూడో కన్నును చూసి భయపడతారు. పురాణాల్లో కూడా చాలా సందర్భాల్లో శివుడు మూడో కన్ను తెరిచి అత్యంత శక్తివంతమైన మార్పులను అయితే తెచ్చారు. ఇంతటి శక్తిని కలిగి ఉన్న శివుడు భక్తుల భయాలను పోగొట్టగల శక్తిని కూడా కలిగి ఉన్నారు. ఆయన కృపపై మనం భక్తితో ఉంటే మన జీవితంలో నమ్మశక్యమైన మార్పులు కూడా జరుగుతాయి. శివుని మూడో కన్ను గురించి పురాణాల్లో చెప్పబడిన మరికొన్ని ఆసక్తికరమైన కథలు అయితే ఉన్నాయి. శివుడు పార్వతీదేవిని పరీక్షించడానికి తన మూడవ కన్నుతో అద్భుతమైన రూపాన్ని ప్రదర్శించారు. ఇలాంటి ఎన్నో సంఘటనలు శివుడి మూడో కన్ను శక్తిని అయితే తెలియజేస్తాయి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీరు శివుని మూడో కన్ను రహస్యం గురించి ఎప్పుడైనా విన్నారా? మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి. మరిన్ని Shivuni rahasyalu తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.